ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు శుభవార్త. మనకి వైకుంఠ ఏకాదశి జనవరి పదో తారీఖు నుంచి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు టీటీడీ దేవస్థానం వారు ఆ దర్శనాలకు సామాన్య భక్తులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వమని కొత్తగా వచ్చిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆదేశం ఇచ్చారు. దానివల్ల ఆ పది రోజులు విఐపి టికెట్స్ కానీ, రికమెండేషన్స్ కానీ, పాత ఎంప్లాయీస్ కానీ ఎలాంటి రికమెండేషన్స్ని అలౌ చేయరు. దానివల్ల ఎవరో కూడా ప్రతి భక్తులు కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము. సామాన్య భక్తులకి ఎంతమంది వచ్చినా సరే దర్శనాన్ని కల్పించడానికి టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే కంపల్సరీ టికెట్ మాత్రం ఉండాలి. ఫ్రీ దర్శనం టికెట్ అయినా సరే ఉండాలి. అది మనకి కింద శ్రీనివాసంలోను అలాగే విష్ణు నివాసంలోను టీటీడీ శ్రీవారి మెట్టు దగ్గర మనకి ఫ్రీ దర్శనం టోకెన్స్ వేస్తారు. ఆ టోకెన్ మనము పట్టుకుని వెళ్తేనే మన పైకి అలౌ చేస్తారు. పైకి వెళ్ళిన తర్వాత మన దర్శనం ఆ టైం ప్రకారం మనం ఆ స్లాట్లోకి వెళ్తే మ్యాక్సిమం మనం ఫోర్ టు ఫైవ్ అవర్స్లో దర్శనం చేసేలాగా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. దానివల్లే వీవీఐపీ కానీ విఐపి దర్శనాలు కానీ ఏమిని ఏమిటి అనుమతించట్లేదు. ఓన్లీ ప్రోటోకాల్ అంటే ఎమ్మెల్యే, ఎంపీసు వాళ్ళ సొంతంగా వస్తే ప్రోటోకాల్ ద్వారా వాళ్ళకి మాత్రమే దర్శనం కల్పిస్తారు తప్పించి ఎమ్మెల్యే నాకు తెలుసు సార్, మా ఎమ్మెల్యే గారు రాసిస్తే లెటర్ నన్ను పంపిస్తారని అనుకుంటే మాత్రం ఆ లెటర్లు అలౌ చేయరండి ఆ పది రోజులు. ఇది ప్రతి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ కూడా ఇస్తారు. అవి కూడా తక్కువగానే ఇస్తారు. కారణం ఏంటంటే ఇది సామాన్య భక్తులకు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో ఆ దర్శనాన్ని కూడా నాలుగు వేలు రోజుకి నాలుగు వేల నుంచి ఐదు వేలు మాత్రమే టికెట్స్ అవైలబుల్.